ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి పంజా విసురుతోంది. ఉమ్మడి జిల్లాలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. చలిగాలులు వీస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చలి తీవ్రతపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
గత మూడు రోజుల నుంచి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రత పెరిగింది. రోజు రోజుకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇళ్ల నుండి బయటికి రావాలంటే కూడా జంకుతున్నటువంటి పరిస్థితి. ఉదయం ఎనిమిది అయితే కానీ ఏదైతే పొగమంచును బారి నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కూడా ఉమ్మడి జిల్లాకు సంబంధించి కూడా అత్యల్ప ఉష్ణోగ్రతలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాలతో పాటు నిర్మల్ జిల్లాలో కూడా ఈ చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో కూడా ప్రజలైతే ఆందోళన చెందుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఆదిలాబాద్ జిల్లాలో పదహారు పాయింట్ ఐదు గాను, అదేవిధంగా కూడా నిర్మల్ జిల్లాలో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది గాను, కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా పద్నాలుగు పాయింట్ మూడు గాను, అదేవిధంగా కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా పదహారు పాయింట్ ఒకటి గాను కూడా అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో కూడా ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని అయితే వైద్యులు వైద్యులు సూచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఏజెన్సీ గ్రామాలు, ఇటు ఆదిలాబాద్ జిల్లాలోని పలు ఏజెన్సీ గ్రామాలు, ఊట్నూరు ప్రాంతానికి సంబంధించినటువంటి ఏజెన్సీ గ్రామాలు నార్నూరు, జైనూరు ఇటువంటి ప్రాంతాలతో పాటు అదేవిధంగా కూడా కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా చింతలమానపల్లి, బెజ్జూరు, అదేవిధంగా పలు గ్రామాలు ఏదైతే ఇటు వాంకిడి కావచ్చు, అదేవిధంగా కూడా తిరియని లాంటి ఏదైతే ఏజెన్సీ గ్రామాలు, ముఖ్యంగా అటవీ ప్రాంతానికి దగ్గరున్న సమీపాన ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా గ్రామాల ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. చలి తీవ్రత ఆ ప్రాంతాల్లో అధికంగా ఉన్న నేపథ్యంలో కూడా ఉపశమనం పొందడానికి కూడా చలి మంటలు వేసుకుంటూ కూడా ఉపశమనం అయితే అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ గ్రామాల ప్రజలైతే పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏజెన్సీ గ్రామాలతో పాటు ఇతర గ్రామాలు ఏదైతే జిల్లాల ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి మారుమూల గ్రామాలలో కూడా పొద్దున ఎనిమిది అయితేనే కూడా పొగ మంచు నుంచి బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. గ్రామాలన్నీ కూడా పొగ మంచుతో కూడా నిండుకోపోతున్న నేపథ్యంలో కూడా ఇటు వాహనదారులు కావచ్చు, ప్రయాణాలు చేసేవారు అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా కూడా ముఖ్యంగా ఇటు ఆదిలాబాద్ ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కావచ్చు, మంచిర్యాల జిల్లాకు సంబంధించి కావచ్చు, ఏదైతే సింగరేణిలో విధులు నిర్వహిస్తున్నటువంటి కార్మికులు మంచిర్యాల జిల్లాకు సంబంధించి శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లి కావచ్చు, అదేవిధంగా కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా నిరు బెజ్జు ఏదైతే రెబ్బన అటు ప్రాంతాల్లో కూడా సింగరేణి కార్మి విధులు నిర్వహిస్తున్నటువంటి సింగరేణి కార్మికులు కూడా చలి తీవ్ర కూడా సింగరేణిలో విధులకు సరిగా హాజరు కాక కూడా హాజరు శాతం కూడా తగ్గుతుందంటూ కూడా సింగరేణి అధికారులు తెలుపుతారు. గత మూడు రోజుల నుంచి కూడా ఈ తీవ్రత అత్యల్ప ఉష్ణోగ్రత నమోదు కావడంతో పాటు తీవ్రమైనటువంటి చలి వీస్తుండడంతో కూడా ప్రజలైతే విధులకు కావచ్చు, బయటికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే ప్రజలకు సంబంధించి కూడా వైద్యులు అయితే సూచనలు సలహాలు చేస్తూ ఉన్నారు. ఎవరైతే శ్వాసకోశ వ్యాధులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో రోగులు వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి, ఉన్ని దుస్తులు ధరించాలి, ఖచ్చితంగా అవసరమైతేనే బయటికి వెళ్ళాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు అయితే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వృద్ధులు కూడా లేదంటే కూడా ఖచ్చితంగా రోగాల బారిన పడి కూడా ప్రమాదం పొందే ప్రమాదం ఉండే అవకాశం ఉన్నది. రోగాలను బారిన పడేటువంటి పరిస్థితి తలెత్తుతుందని కూడా తెలుపుతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా మొదటి నుంచే అంటే చలి స్టార్టింగ్ నుంచే కూడా ఇదే మాసంలో స్టార్టింగ్ నుంచి చలి ఈ తీవ్రత ఈ తీవ్రంగా ఉంటే రానున్న రోజుల్లో చలి తీవ్రత ఎలా ఉంటుందో అంటూ కూడా ప్రజలైతే ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా మొత్తం కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో అయితే ప్రజలైతే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. కెమెరా పర్సన్ సుమంత్ అరుణ్ కుమార్, rajnews, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.